హాయ్, హలో, నమస్తే. నేను మీ host Akshara Vihari. Welcome to Jyothi matrimony. సనాతన హిందూ ధర్మంలో వివాహ బంధానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు పెద్దలు. శాస్త్రాలు కూడా అదే చెప్తున్నాయి. పితృరుణం తీర్చుకోవడంలో భాగంగా సత్సంతానంతో వంశాభివృద్ధి చెంది పితృదేవతలను తరింపచేయడం పెళ్లిలో ఉన్న అంతరార్థం. మరి పెళ్ళంటూ అయ్యాక ఆ బంధం నూరేళ్ల బంధంగా, ఆ జంట ఆదర్శ దంపతులుగా మారాలంటే ఇద్దరి మధ్య అన్యోన్యత, అర్థం చేసుకునే గుణం ముఖ్యం. పెళ్ళంటే రెండక్షరాలే కాదు, రెండు మనసులు, రెండు కుటుంబాల బంధం. అంతటి ప్రాధాన్యత కలిగిన దాంపత్య జీవితం కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలి అంటే అందుకు పునాది పెళ్లి సంబంధం. ఇరు కుటుంబాలతో పాటు వధూవరుల ఇష్టపడిన వివాహానికి ఆయుష్ ఎక్కువ అంటారు పెద్దలు. వివాహ వ్యవస్థలో ముఖ్య భూమికను పోషించే పెళ్లి సంబంధాలను కుదర్చడంలో Jyothimatrimony తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాలలో కూడా విశేష గుర్తింపు పొందింది. మీకు ఎటువంటి కోడలు లేక అల్లుడు కావాలో అటువంటి గుణగణాలు ఉన్న సంబంధం చూడడమే Jyothimatrimony ప్రత్యేకత. ఇక ఆలస్యం ఎందుకు, Jyothimatrimonyలో రిజిస్టర్ అయ్యి పెళ్లి కావాల్సిన మీ పిల్లల వివరాలని వెంటనే పంపించండి. మరి ఈ రోజు ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు సుమలత, ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాలు, కలర్ వైట్, హైట్ ఐదు పాయింట్ ఏడు, వెయిట్ యాభై మూడు కిలోలు. వీళ్ళు బ్రాహ్మిన్స్. ప్రైవేట్ స్కూల్లో హిందీ పండిట్గా పనిచేస్తుంది. సొంత ఊరు చిత్తూరు దగ్గర ఉన్న మదనపల్లి. జాబ్ కూడా అక్కడే చేస్తుంది. సుమలత వార్షిక ఆదాయం వచ్చేసి పది లక్షలు. అమ్మ హౌస్ వైఫ్, నాన్నగారు గవర్నమెంట్ టీచర్గా రిటైర్ అయ్యారు. బ్రాహ్మణ కులంలోనే సాఫ్ట్వేర్ జాబ్ చేసే అబ్బాయిని అల్లుడుగా కోరుకుంటున్నారు వాళ్ళ పేరెంట్స్. ఇక వీళ్ళకి ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. మదనపల్లిలో సొంత ఇల్లు ఉంది. అలాగే అమ్మాయి పేరు మీద బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బానే ఉంది. వీళ్ళు పెట్టే షరత్ ఏంటంటే ఒక్కతే కూతురు అవడంతో పేరెంట్స్ కూడా అమ్మాయితో పాటే ఉండాలి అనుకుంటున్నారు. ఈ షరతుకి ఒప్పుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయమని అడుగుతున్నారు. ఇక చూశారు కదా సుమలత గారి ప్రొఫైల్. ఇది మీకు నచ్చితే సరే, లేదంటే మీ బంధువుల్లో కానీ మీ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఉంటే వెంటనే వాళ్ళకి ఒక మాట చెప్పేయండి, ఈ ప్రొఫైల్ షేర్ చేయండి. ఏమో వాళ్ళకైనా ఈ ప్రొఫైల్ ఉపయోగపడచ్చు. Thank you.